Welcome to Telugu Quotations. Please subscribe. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువని పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరుస్తుంది. కోపంలో ఒక్క నిమిషం మౌనంగా ఉంటే బాధపడే వంద రోజుల నుంచి తప్పించుకోగలవు. కోపం రావడం మానవ సహజం. అయితే అది ఎప్పుడు, ఎక్కడ, ఎవరిపై ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత. మనిషి అందంగా కనపడాలంటే ఎన్నో రకాల తెరలు తగిలించాలి. కానీ మనసు అందంగా కనిపించాలంటే అహం, అసూయ అనే అడ్డు పొరలు తొలగిస్తే చాలు. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువ ఉంటే జీవితంలో అంత ఎక్కువ నేర్చుకుంటావు. పంజరంలోని చిలుక, అద్దంలోని ప్రతిబింబం, మనసులోని స్వార్థం ఎప్పటికీ బందీలే. మన ఆలోచన ఒక విత్తనం అయితే ఆ విత్తనం నుంచి వచ్చేదే మహావృక్షం. ఆ వృక్షం మంచిది అవ్వాలంటే విత్తనం మంచిదై ఉండాలి కదా. మన జీవితం కూడా అంతే. ఆలోచన మంచిదైతే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగును దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇతరులు ఎలా ఉన్నారో అలా ఉండాలని భావించకు. నీకంటూ ఒక విలువ ఉందని తెలుసుకో. అలాగే నీకంటే తక్కువ స్థాయి వారిని చూసి ఆనందపడకు. పై స్థాయి వారిని చూసి లక్ష్యం ఏర్పరచుకో. బాధపడడానికి వంద కారణాలు చూపించినా జీవితానికి నవ్వడానికి వెయ్యి కారణాలు ఉన్నాయని నువ్వు చూపించు. అప్పుడు నీకు జీవితం ఏందో ఎంతో అందంగా కనిపిస్తుంది. జీవితం అంటే అనిపించింది చేయడం కాదు, అనుకున్నది చేయడం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు బ్రతుకుతున్నట్లు, అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు. జీవితంలో ఎదురుదెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో తెలుస్తుంది. ఎదుటివారు ఎదుగుతుంటే అసూయ పడకండి. వారిని దెబ్బతీస్తే భవిష్యత్తులో మీరు దెబ్బ తినాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే వాడికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించే వాడికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి ఆనందం ఉంటుంది.
సమయం ఉన్నప్పుడు కుటుంబంతో గడపడం కాదు, సమయం కుదుర్చుకొని కుటుంబంతో గడుపు. జీవితం చాలా చిన్నది, కాలం వేగవంతమైనది. చిన్న చిన్న విషయాలకి కలత చెందకు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించు. ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. పుస్తకంలో తర్వాత పేజీలో ఏముందో తెరిచి చూసే వరకు తెలియదు. జీవితం కూడా అంతే, ఎవరికీ అర్థం కాని పుస్తకం. ఏమి చేసినా సమర్థించేవారు స్వార్థపరులు, తప్పును తెలియజేసేవారు శ్రేయోభిలాషులు, మంచి చెడులను తెలియజేసేవారు నిజమైన స్నేహితులు. మనసును బాధ పెట్టడానికి పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళు అనే ఒక్క మాట చాలు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప. అవకాశం ఆకాశం నుండి రాదు, అరచేతి గీతల్లోనూ ఉండదు. అలసిపోని గుండెలో ఉంటుంది, అంతులేని పట్టుదలలో ఉంటుంది. చేతిలో ఉన్న రేఖలను చూసి చెప్పే జాతకాలని ఎప్పుడూ నమ్మకండి. ఎందుకంటే చేతులు లేని వాళ్లకు కూడా భవిష్యత్తు ఉంటుంది. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్ని అయినా ఒక్క మాటలో తెంచేయగలరు. మనల్ని గమనించే అన్ని కళ్ళు మనం బాగుండాలి అని అనుకోవు. కొన్ని మనం బాధపడి ఏడిస్తే చూడాలి అనుకుంటాయి. అందరి మనసులోనూ బాధలు ఉన్నాయి, కానీ దానిని బయటకు చూపించే విధానాలే వేరువేరుగా ఉంటాయి. కొందరు కన్నీళ్ళతో, మరికొందరు నవ్వులతో. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఉంటే జీవితంలో అంత నేర్చుకుంటావు. ఓపిక పట్టేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఒకసారి ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు చాలా నేర్పుతుంది. వంద మంది వంద రకాలుగా చెప్తారు. అవన్నీ పట్టించుకొని నీకున్న ప్రశాంతతను కోల్పోకు. నీ అంతరాత్మ ఏది చెబితే అది చెయ్యి. ఎందుకంటే అది ఎప్పుడూ నిన్ను మోసం చేయదు.
మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో తెలుసా? మనసు చంపుకొని బ్రతకడం. ఎదుటి వారిలా బతికే అంత ధనం నా దగ్గర లేకపోవచ్చు, కానీ నాలా నేను బతికేంత ధైర్యం నాలో ఉంది. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కోపం పది వ్యాధులను తెచ్చిపెడితే చిరునవ్వు వెయ్యి వ్యాధులను నయం చేస్తుంది. కోరుకున్న బంధం కంటే కోరి వచ్చిన అనుబంధం గొప్పది. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవారు, అనుబంధం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. బరువైన బాధ్యత మోయాలంటే బలం మాత్రమే సరిపోదు, బుద్ధి కూడా తోడు కావాలి. మనసులో అశాంతి ఉంటే ప్రతి విషయం గందరగోళంగానే అనిపిస్తుంది. కలలు కనడానికి ఎన్ని రాత్రులు ఉన్నాయో వాటిని నిజం చేయడానికి అన్ని ఉదయాలు ఉన్నాయి. కావలసింది నీలో కృషి, పట్టుదల. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తాయి. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వే శాసించాలి, సరిదిద్దుకోవాలి. ఎందుకంటే నీ జీవితానికి నువ్వే కర్త, నువ్వే కర్మ, నువ్వే క్రియ. ఎంత ఒంటరిగా ఉంటే అంత వెలుగుతావు. సూర్యుడు కూడా ఒంటరివాడే, ప్రపంచానికి వెలుగు ఇవ్వడం లేదా? ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పదనం ఉంటుంది. మనకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. సాధ్యం కాదనే భావనను మనసులోంచి తొలగించడమే విజయపథంలో వేసే తొలి అడుగు. సంతోషం అనేది మనం సంపాదించే ఆరంకెల జీవితంలో ఉండదు, మనకున్న దాంట్లో పొందే ఆనందం, తృప్తిలో ఉంటుంది. ప్రశాంతత ఇచ్చేది ప్రకృతి కావచ్చు, కానీ మనసుకే ప్రశాంతతను ఇచ్చేది మనసుకు నచ్చిన వారు. నీతో ఉన్నవారు నిన్ను ఎందుకు కలిశామా అనేలా బ్రతకకూడదు. నిన్ను విమర్శించిన వారు కూడా నిన్ను ఎందుకు వదులుకున్నామా అనేలా బతకాలి. జీవితంలో దేనినైనా తట్టుకొని నిలబడడం నేర్చుకో, పట్టుకొని నిలబడడం కాదు. ఈ ప్రపంచంలో ఎన్నో రోగాలను ఉచితంగా నయం చేయగల ఏకైక ఔషధం మీ చిరునవ్వు.
ఎంతటి వారికైనా విమర్శల బాధ తప్పదు. సింహమైనా ఈగల బెడద తప్పించుకోలేదు. జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కర్లేదు. ఉన్న కొన్ని సంబంధాలలో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని సంబంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. Thank you for watching. Please subscribe friends.